Praise the lord. 34వ సంకీర్తన 11 నుండి 16 చరణాలు ధ్యానం చేసుకుందాం. శుభదినం అని ఎవరో ఒకరు మీకు ఎంత తరచుగా చెప్పి ఉంటారు? అది చాలా మంచి మాటే, కానీ దాని అర్థం ఏమిటి? రాత్రి పడకకు వెళ్లే ముందు ఆ రోజు చేసిన పనులన్నిటినీ నీవు ఒక్కసారి సమీక్షించుకుంటే ఆ రోజు మంచిదో కాదో నీకెలా తెలుస్తుంది? యోసేపు సహోదరులు అతనిని ఒక గోతిలో పడద్రోసిన రోజు అతనికి ఒక దుర్దినం. అయితే దేవుడు దానిని అతని మేలుకు ఉద్దేశించాడు. పోతీఫరు భార్య యోసేపు గురించి చెడుగా ఆరోపించి అతన్ని చెరసాల పాలు చేసిన రోజు అతనికి దుర్దినం. అది కూడా అతని మేలు కొరకే దేవుడు ఉద్దేశించాడు. ఏది మంచి రోజో మనకు తెలిసే అవకాశం లేదు. అయినప్పటికీ ఈ క్రింది సూచనలను మనం అనుసరిస్తే మన రోజులు మంచి రోజులుగా మార్చుకోవడానికి అవకాశం ఉంది. మొదటిగా, నీ నాలుకను అదుపులో ఉంచుకో. బ్రతకగోరువాడెవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనా ఉన్నాడా అని దావీదు ప్రశ్నిస్తున్నాడు. నిజమే, జీవమును ప్రేమించి మంచి రోజులు చూడాలని అందరూ ఆశిస్తారు. కనుక నీవు చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. నీవు చెడుగా మాట్లాడిన రోజు నీకు దుర్దినమవుతుంది. కనుక నీ నాలుకను అదుపులో ఉంచుకో. రెండవదిగా, కీడు చేయుట మాని మేలు చేయుము. మంచి రోజు చూడాలనుకుంటే నీవు మేలు చేయాలి. మేలుకరమైన విత్తనాలు విత్తినప్పుడు నీవు మేలుకరమైన పంటను కోస్తావు. మూడవదిగా, సమాధానము వెదికి దాని వెంటాడుము. నీ చేతిలో ఒక రివాల్వర్ ఉంచుకొని తిరగవద్దు. ప్రజలు చెప్పే ప్రతి చిన్న విషయానికి స్పందించవద్దు. ఒకవేళ నీవు లైన్లో ఉన్నప్పుడు ఎవడైనా తోసుకుంటూ వచ్చి నీకంటే ముందు నిలబడితే అది నిన్ను బాధించకుండా చూసుకో. సమాధానకారకుడుగా ఉండు, కలహప్రియునిగా ఉండవద్దు. చివరిగా, ప్రభువు నిన్ను కనిపెట్టి చూస్తున్నాడు కనుక ఆయనను విశ్వసించు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. ఒగ్గి అంటే ఎంతో శ్రద్ధగా అని అర్థం. ఇతరులు చేసే పనులను గూర్చి నీవు చింతించాల్సిన పని లేదు. దేవుడు నిన్ను పరిశీలనగా చూస్తున్నాడు, నీ మొరలు ఆలకిస్తున్నాడు. ఈ సూచనలు పాటిస్తే నీవు మంచి రోజులను తప్పక చూస్తావు. శుభదినం. ఇదొక పాతకాలపు భావ వ్యక్తీకరణ కావచ్చు, కానీ లేఖనాల్లోని సూచనలను నీవు అనుసరిస్తే మంచి రోజులను నీవు చూడగలవు. ఈ కీర్తనలోని మార్గదర్శక సూత్రాలను అనుసరించు. మంచి రోజులను నీవు చూడడం మాత్రమే కాక నీతో ఉన్నవారు కూడా ఆశీర్వదించబడతారు. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మాకు మంచి రోజులు నాయనా, మా రోజును మంచి రోజుగా మార్చుకోవడానికి ప్రభువా మేము మా నాలుకను అదుపులో ఉంచుకునేలాగా కృప దయచేయండి.
కీడు చేయటం మాని మేలు చేయువారుగా మమ్మల్ని ఉంచమని అడుగుతూ ఉన్నాం. అదే రీతిగా ప్రభా, సమాధానం వెతికి దాన్ని వెంటాడే వారిగా మమ్మల్ని మార్చమని అడుగుతూ ఉన్నాం ప్రభా. నాయనా నాయనా ప్రభా, మీ కన్నులు నా ప్రభా నీతిమంతుల మీద ఉన్నాయని, మీ చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నావని వాక్యం చెప్తూ ఉంటుండగా ప్రభా నాయనా మీరు మమ్మల్ని ప్రభా పరిశీలించి నాయనా మీకు ఇష్టలంగా ఈ లోకంలో జీవించలాగున కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.